వెల్కమ్ టు ఐజీ మీడియా సో ఫ్రిడ్జ్లో కొన్ని రకాల ఆహార పదార్థాలు అసలు పెట్టకూడదని చెప్తుంటారు అయితే మనలో చాలా మంది ఏంటంటే ఫ్రిడ్జ్లో అన్నం పెట్టి దాన్ని నెక్స్ట్ డే తీసుకుంటూ ఉంటారు ఇది మంచిదేనా వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుజీ నమస్తే అండి సూర్యోస్మితి గురుజీ జనరల్గా మీరు ఏం చెప్తారంటే ఏదైనా ఆహార పదార్థాలు వేడివేడిగా ఉన్నప్పుడు తీసుకోవాలని చెప్తుంటారు సో మరి చల్లారి సాయంత్రం పూట తీసుకోవడం అలాంటి అంటే జనరల్ విషయాలు చెప్తూ ఉంటారు ఇక ఫ్రిడ్జ్ గురించి చాలా సార్లు చాలా విషయాలే చెప్పారు ఫ్రిడ్జ్ అనేది అవసరం లేని ఒక మెటీరియల్ ఎస్ అయితే చాలా మంది ఫ్రిడ్జ్ పిండి పెడతారు మిల్క్ పెడతారు ఎగ్స్ పెడతారు అన్ని స్పైసెస్ కూడా పెడతారు ఇక ఫ్రిడ్జ్లో అన్నం పెట్టి తీసుకోవడం అనేది చాలా కామన్ గా చూస్తూ ఉన్న ఇష్యూ మనం అన్నం ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవచ్చా ఫ్రిడ్జ్ అయింది అంటే మార్చరీంది రీసెంట్ గా ఇంట్లో మొత్తం మొత్తం అన్ని సరంజామంతా కూడా ఫ్రిడ్జ్లో ఉంది అంటే పూర్వం నిలవకి వస్తువులు ఉండేవి నిలవకి పప్పులు నిలవకి చింతపండు అన్నీ కూడా నిల్వలు పెట్టేవారు పూర్వం ఎక్కడ పెట్టేవారు జాడీల్లో పెట్టి శుభ్రంగా గట్టిగా మూత కట్టి అని చెక్క మూత పెట్టి స్ట్రాంగ్గా పెట్టి పక్కన పెడితే వర్షాకాలం ఇలాంటి పరిస్థితులలో అత్యవసర పరిస్థితులలో అంటే సీజన్ అయిపోయింది తర్వాత ఇప్పుడు ఇది పల్లీల సీజన్ శుభ్రంగా పల్లెల్ని శుభ్రం చేసుకొని లోపల పెట్టుకునేవారు మినువులు సీజన్ మినువులు శుభ్రం చేసుకుని లోపల ఆడించి పక్కన పెట్టుకున్నారు కందిపప్పు ప్రతిదీ కూడా సంవత్సరంలో ఒకసారి ఎండాకాలంలో వీటిలన్నిటిని శుభ్రం చేసుకుని స్టోర్ చేసేవారు సంవత్సరాలు ఉండేవారు అంటే వచ్చే సంవత్సరం మళ్ళీ ఆ సీజన్ వరకు కూడా వాటిని కొంచెం కొంచెం తీసుకుని వాడుకుంటూ ఉండేవారు ఇప్పుడు మీకు ఏది దొరికితే అది ఇప్పుడు మీకు సూపర్ మార్కెట్లు పెరిగినాయి మీకు సూపర్ మార్కెట్ మీ ఇంటి పక్కనే మీరు ఫోన్ కొడితే పది నిమిషాల్లో మీ ఇంట్లో ఏది పడితే అది ఉంటుంది మళ్ళీ ఇంకా దీంట్లో మీరు ఓపెన్ చేస్తే ఖాళీ ఉండదు అనమాట చాలా పెద్దవి ప్రపంచం అంతా కూడా ఫ్రిడ్జ్ లోనే ఉన్నట్టు అయిపోయిన పరిస్థితి అది ఇది వరకు గొప్పనే చెప్పుకోవడం కోసం ఫ్రిడ్జ్ అనేది ఒక ఐటమ్ గా వాడుకునేవారు వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందంటే వాళ్ళు గొప్పవాళ్ళు వాళ్ళ ఇంట్లో స్టవ్ ఉందంటే వాళ్ళు గొప్పవాళ్ళు వాళ్ళ ఇంట్లో టీవీ ఉందంటే గొప్పవాళ్ళు వాళ్ళ ఇంట్లో ఇవన్నీ ఉన్నాయంటే చాలా గొప్పవాళ్ళు ఆరోగ్యమే మహాభాగ్యం కాదు అనారోగ్యమే మహాభాగ్యవంతులు భాగ్యవంతులు వెళ్ళారు అంటే ఫస్ట్ మీరు ఆరోగ్యం అనేది ప్రకృతి సహజంగా వస్తుంది ఆస్వాదించడం ద్వారా వస్తుంది అది లేరు అన్నప్పుడు వెళ్ళు నిర్భాగ్యులు అభాగ్యులుగా మనం అంతే గురువు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఫస్ట్ నాలెడ్జ్ పోయింది జ్ఞానం లేదు ఎందుకని దొరికింది దొరికినట్టు ఫ్రిడ్జ్లో ఉంటుంది అలా పెట్టకూడదమ్మా అసలు ముందు ఫస్ట్ ఫ్రిడ్జ్ అనేది ఎన్ని రకాల కెమికల్స్తో పనిచేస్తుంది అది ఏం రిలీజ్ చేస్తుంది నాకు పెద్దగా మెడికల్ టెక్నాలజీ తెలియదు కానీ సిఎఫ్ సిఎఫ్ఓ సిఎఫ్ఎస్ఓ క్లోరో క్లోరోఫామ్ అనేది విషం కదా కొంత వాసన చూస్తే స్పృహ దప్పుతాం అలాంటివి పన్నెండు రకాల కెమికల్స్ని రిలీజ్ చేయడం ద్వారా పదార్థాన్ని అది చల్లగా ఉంచుతుంది అది ఎంతటి స్ట్రాంగ్ కెమికల్ అంటే మీరు స్టీల్ డబ్బాలో పెట్టినా కూడా స్టీలుని ఛేదించుకుని లోపలికి వెళ్ళిపోయేంత స్ట్రాంగ్ కెమికల్ పన్నెండు రకాల కెమికల్స్ విషపు పదార్థాలు వాయువులు మనకి ఏసీ ఆరు రకాల విషపు వాయువుల్ని రిలీజ్ చేయడం ద్వారా రూమ్ని టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ ఫ్రిడ్జ్ పన్నెండు రకాలు ఇక దాంట్లో స్వచ్ఛమైనటువంటి అన్నాన్ని మనకి అంటే మన అన్నమయ శరీరం అని ఉంటుంది ఎనర్జీ బాడీ దీనిని పరిరక్షించేటువంటి పదార్థం అన్నం అంటే మనం భుజించడానికి యోగ్యమైంది అన్నం అంటారు బ్రహ్మ పదార్థం అది మనలో ఆ బ్రహ్మత్వాన్ని కానీ ఆరోగ్యాన్ని కానీ ఇచ్చేది అన్నం అంటే తెల్ల వైట్ రైస్నే కాదు ఫ్రిడ్జ్లో పెట్టేది మీరు తినడానికి వాడేవి ఏమి పెట్టినా కూడా అక్కడ ప్రమాదం దానికి ఎగ్జప్షన్గా అంటే వాగ్బటుడి సూత్రాలను అనుసరించి మనకి రాజీవ్ దీక్షిత్ గారని చెప్పడం జరిగింది దీని గురించి ఫ్రిడ్జ్లో అంటే నిలవ ఉండాలి బయట టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పెరుగు పాడైపోతుంది కాబట్టి పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టండి మీరు ఒకసారి చెప్పారు గురువు గారు నాకు ఇంటర్వ్యూలోనే సో పెరుగులో మంచి బ్యాక్టీరియా ఉంటుంది దాన్ని మీరు ఫ్రిడ్జ్లో పెడితే అది ఫ్రీజ్ అయిపోతుంది చనిపోతుంది మళ్ళీ దాన్ని తీసుకుంటే మీకు అనారోగ్యాలే కానీ ఆరోగ్యాలే చాలా కరెక్ట్గా ఇంకా వేరే దారి లేదు మనకు అంటే ఫ్రెష్గా ఒరిజినల్గా అయితే ఇవాళ తోడు పెట్టిన పెరుగు రేపు వాడుకోవాలి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రోబయాటిక్ అంటే నైట్ స్టే అవ్వాలి చాలామందికి రుచి అలవాటు అయిపోయి కమ్మగా లేదు కమ్మగా లేదు అని చెప్పేసి అని ఆ పొల్లటి పెరుగు పులిసిపోతుందని చెప్పేసి అని ఫ్రిడ్జ్లో పెట్టేయడం జరుగుతుంది దానివల్ల దాంట్లో ఉండేటువంటి అద్భుతమైనటువంటి బ్యాక్టీరియా అది అయితే పన్నెండు రకాల విషయం మనకే ప్రమాదాన్ని ఇస్తుంది అప్పుడు అందులో ఉండే గుడ్ బ్యాక్టీరియా కూడా ప్రమాదం ఇస్తుంది పేరుకు పెరుగు వాడుతున్నాం తప్ప దాని వల్ల వచ్చేటువంటి గట్ హెల్త్ కావాల్సిన బ్యాక్టీరియా మనకి అందులో దొరకట్లేదు మేము పెరుగు వాడుతున్నాం అండి మాకు గుడ్ బ్యాక్టీరియా రావట్లేదు మాకు మోషన్ ఎలిమినేషన్ జరగట్లేదు మాకు అనారోగ్యం ఎక్కడ ఎప్పటికప్పుడు మనకు పాలు దొరుకుతున్నాయి సరే ప్యాకెట్ పాలే వేరే దారి లేదు ప్యాకెట్ పాలే దాన్ని తోడు పెడితే తోడుకుంటుంది అంటే అందులో గుడ్ బ్యాక్టీరియా ఉంది కదా ఫ్రెష్గా ఇవాళ నైట్ తోడు పెట్టుకుంటే రేపు అంతా రేపు సాయంత్రం లోపు వాడేసుకోవడం మళ్ళీ రేపు మళ్ళీ తోడు అంటే ఒక వారానికి సరిపడా మనం తయారు చేసి ఫ్రిడ్జ్లో పెడతాం వారానికి సరిపడా ఇడ్లీ పిండి తయారు చేసి ఫ్రిడ్జ్లో పెడతాం వారానికి సరిపడా అట్లు పిండి తీసుకెళ్ళి అన్నీ అందులో పోస్తాం చివరికి మనం అందులోకి వెళ్ళే విధంగా తయారవుతాం పదార్థాలన్నీ తీసి అదే ఫ్రిడ్జ్లో మార్చరీలోకి వెళ్ళిపోయే స్థితికి మనం చేస్తాం ఫ్రిడ్జ్ అనేది మనకి మన ఆయుష్కి ప్రమాదం అంటే మన శరీరంలో ఒక టెంపరేచర్ మెయింటైన్ అవుతూ ఉంటుంది మీరు చల్లగా ఉండేది ఏమి తీసుకున్నా అది లోపలికి వెళ్ళి మన ఆయుష్ని తగ్గిస్తూ ఉంటుంది కిందకి వెళ్ళిపోయి ఎక్కువ వర్క్ చేయాల్సి వస్తుంది మళ్ళీ టెంపరేచర్ అందుకని ఫ్రిడ్జ్లో వాటర్ తాగడం తప్పు మీరు చెప్పినట్టు అసలు ఏమీ పెట్టకూడదు మిగిలిపోయిన చారులు తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు అన్నాన్ని తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు అవే మళ్ళీ బయటకు తీసి వేడి చేస్తారు ఇంకొంచెం విషంగా తయారవడానికి అవకాశం ఉంది దయచేసి ఫ్రిడ్జ్ని కూరగాయలు అంటే పాడైపోతున్నాయి కాబట్టి కూరగాయలు పెట్టుకుంటే అంతే ఎక్కువగా మరి వారాలు నెలలు సరిపడా పెట్టడం అనేది కరెక్ట్ కాదు చాలా మంది గుడ్లను కూడా లో పెట్టేస్తారు అది గుడ్డు ఫ్రిడ్జ్ లో పెట్టిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఉడక పెట్టడం ద్వారా ఇంకొంచెం గుడ్డే ప్రమాదం ఇది ఫ్రిడ్జ్ లో పెట్టడం వల్ల ఇంకొంచెం ఎక్కువ ప్రమాదం ఆ సిఎఫ్ఓ అనేది ఏదైతే ఉందో అది అడిషనల్ గా యాడ్ అవుతుంది ఇప్పుడు వచ్చే అనారోగ్య సమస్యలు హార్ట్ అటాక్స్ కావచ్చు క్యాన్సర్స్ కావచ్చు ఫ్యాటీవర్స్ ఇవన్నీ దానివల్లే మనం మన స్వభావానికి తగ్ తగని పదార్థాలని ఫ్రిడ్జ్లో పెట్టి పాడు చేసి మరీ ఎక్కువగా తింటున్నాం ఫ్రిడ్జ్ ఉంచుకోండి అలంకార అలంకారప్రాయంగా ఉంచుకోండి తప్ప దాంట్లో ఏది పడితే అది తోసేసి దాన్ని మనం లోపలికి వేసేయడానికి ఇది ఏం డస్ట్బిన్ కాదుగా మార్చరీ కాదుగా ఖచ్చితంగా గురుజీ చాలా చక్కగా చెప్పారండి అంటే చాలా మంది కూడా అన్నము సో అన్నం ఈరోజు మిగిలితే అల్లారిన అనేది అలవాటు దాన్ని లో పెట్ట మంచిగా కొన్ని వేసి లేదా కొంచెం వేడి వేడి పాలు వేసి తొడి చొక్కేస్తే అది పొద్దుటికి గుడ్ బాక్టీరియాతో ఆరోగ్యకరమైనటువంటి ఆహారం బ్రేక్ ఫాస్ట్ గా ఉపయోగపడుతుంది అది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది కాకుండా పిల్లలకు కూడా ఫ్రిడ్జ్ లో పెట్టిన ఫుడ్స్ అనేవి చాలా మంది పిల్లలు ఫ్రిడ్జ్ లో ఉన్నటువంటి ఈ ఆహార పదార్థాలకు అలవాటు పడిపోయి ఐస్ క్రీమ్స్ కి ఐస్ వాటర్ కి చిన్నతనంలోనే చూపుని పోగొట్టుకుంటాం చదువు బుర్రకెక్కదు అంటే మైండ్ చెడిపోతుంది పొట్ట చెడిపోవడం ద్వారా మైండ్ చెడిపోతుంది దానివల్ల హైపర్ యాక్టివ్గా అంటే తల్లిదండ్రులు ఎదిరించే స్థితికి తల్లిదండ్రులకు తెలియకుండా దొంగతనంగా అంటే చిన్న ఫ్రిడ్జే మన ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జే ఇన్ని అనార్థాలకి తెలియకుండా కారణం అవుతుంది దయచేసి ఫ్రిడ్జ్ అనేది చాలా శ్రేయోదాయకం ఖచ్చితంగా గురువు గురుగారు చాలా చక్కగా చెప్పారండి లో జీవిస్తే మాక్సిమం ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటే ఎవరు దాన్ని చేయలేము తర్వాత నలభై ఐదు నిమిషాలలోపు ఆహార పదార్థాన్ని తినకపోతే అది బ్యాక్టీరియా వైరస్ల బారిన పడుతుంది అంత ఇమీడియట్గా కుదరదు ఓకే అప్పటికప్పుడు ఫ్రెష్గా మనకు దొరికినంత వరకు అన్న పాటించగలిగితే కొంతైనా సరే ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం గురుజీ చాలా చక్కగా చెప్పారండి నిజంగానే నేచురల్ బేస్ లో జీవించే అలవాటు చేసుకోవాలని కోరుకున్నాము సో ఈ జనరేషన్ వరకు ఓకే నెక్స్ట్ జనరేషన్ నుంచైనా వాళ్ళని హెల్దీగా ఉంచి అలవాటు చేసుకోవాలని కోరుకున్నామండి అండి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ గురుగారు ధన్యవాదాలు